Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ మనం డిస్కస్ చేద్దాము. అదేంటంటే చాలా మంది కూడా పేరెంట్స్ ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారు. కొంతమంది నాలెడ్జ్ ఉన్నా లేకున్నా కానీ కొంతమంది ఎఫ్డీని ప్రిఫర్ చేస్తారు, స్టేబుల్గా ఉంటుంది కాబట్టి. అది కరెక్టే, తప్పు కాదని మనం ఇక్కడ చెప్పట్లేదు. కాకపోతే కొన్ని బెటర్ ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ కూడా ఉన్నాయి. అటువంటి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఐడియా గురించి ఇవాళ మనం మాట్లాడదాము. మీరు పిల్లల ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, అబ్రాడ్ పంపించడానికి ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేదు అంటే మ్యారేజ్ కోసం కావచ్చు, ప్రతి ఒక్కరికి వేరే వేరే గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్కి తగ్గట్టు ఒక కార్పస్ మనకు రెడీ అవ్వాలి అంటే నెక్స్ట్ వాళ్ళు ఒక ఏజ్ వచ్చేంత వరకు, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎడ్యుకేషన్ అనుకుంటే 21, 22 ఒక ఏజ్లో మాస్టర్స్ కోసం ఒక కార్పస్ కావాలి, లేదు అంటే 25, 26 ఆ ఏజ్లో మ్యారేజ్ కోసం ఒక కార్పస్ కావాలి. అలాంటప్పుడు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఆప్షన్స్ ఉంటాయో ఇవాళ అందులో నుంచి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ గురించి మాట్లాడదాము. అది వచ్చేసి ఒక రెప్యూటెడ్ బ్రాండ్ అనమాట. అంటే ఎస్బీఐ ఒక బ్యాంక్ అని మన అందరికీ తెలిసింది. ఎస్బీఐ బ్యాంక్లో మనం అందరం కూడా చాలా నమ్ముతాము. మన ఎఫ్డీస్, మన సేవింగ్స్ అకౌంట్స్ ప్రతిదీ కూడా అందులో మనం ఓపెన్ చేస్తూ ఉంటాము. అలానే ఎస్బీఐ వాళ్ళకి సంబంధించిన ఒక మ్యూచువల్ ఫండ్లో ఇవాళ మనం మాట్లాడుతుంది SBI Magnum children's benefit fund investment plan అనమాట. ఈ ఇన్వెస్ట్మెంట్ ఒక ప్లాన్లో ఏంటంటే మీరు స్పెషల్లీ ఇది డిజైన్ చేసింది పిల్లల కోసం మాత్రమే. 3 months పుట్టిన తర్వాత 3 months నుంచి 18 years వరకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనం చూసుకుంటే రిటర్న్స్ కనుక చూసుకుంటే సిన్స్ ఇన్సెప్షన్ 43% దాకా ఇక్కడ మనకి ఇచ్చిందనమాట. సో ఇక్కడ మనం ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు, 1 ఇయర్లో మనకి ఎంత ఇచ్చింది మనం చూసుకుంటే లాస్ట్ 1 ఇయర్లో దాదాపు 42% రిటర్న్స్ అనేది ఇక్కడ ఇవ్వబడింది. అలానే మరి 3 ఇయర్స్లో రిటర్న్స్ ఎంత వచ్చాయి అంటే 30% CAGR అనేది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అలానే సిన్స్ ఇన్సెప్షన్ అంటే మనం ఇక్కడ చూసుకున్నాం ఇందాక, ఫండ్ స్టార్ట్ అయ్యింది 2020లో అని చెప్పి ఇక్కడ మనకు 5 years కోసము ప్రస్తుతానికి రిటర్న్స్ అనేది చూపించట్లేదు. ఇక్కడ మనం చూసుకోవచ్చు 2020లో సెప్టెంబర్లో ఫండ్ అనేది స్టార్ట్ అయింది. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ప్రస్తుతం ఈ ఫండ్ ఒక సైజ్ వచ్చేసి 2226.31 crores ప్రస్తుతానికి ఉంది. అంతేకాకుండా ఎగ్జిట్ లోడ్ డీటెయిల్స్ కనుక మనం చూసుకుంటే ఇది లాంగ్ టర్మ్ కోసం కాబట్టి ఇందులో కొంచెం ఎగ్జిట్ లోడ్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడుతున్నప్పుడు చిల్డ్రన్స్ కోసం ఒక స్పెషల్లీ ఫండ్ ఒకటి లాంచ్ చేసినప్పుడు మంచి రిటర్న్స్ కూడా ఇస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఎగ్జిట్ లోడ్ ఎవరైనా ఇప్పుడే వచ్చి 6 monthsలో 1 ఇయర్లో ఎగ్జిట్ అవుతే వాళ్ళకు కూడా లాస్ ఉంటుంది కాబట్టి ఎగ్జిట్ లోడ్ మనకి ఇక్కడ ఉంటుంది. ఆ ఎగ్జిట్ లోడ్ వచ్చేసి విత్ ఇన్ 1 ఇయర్లో ఒకవేళ మీరు ఎగ్జిట్ అవుతే అప్పుడు మీరు 3% వరకు ఎగ్జిట్ లోడ్ అనేది కట్టాల్సి వస్తుంది. అలాగే 2 years లోపల ఒకవేళ మీరు ఎగ్జిట్ అవుతున్నారు అంటే అటువంటి సమయంలో 2% ఇక్కడ మనకు ఎగ్జిట్ లోడ్ ఛార్జెస్ అనేది పడతాయి. అంతేకాకుండా 3 years లోపల ఒకవేళ మీరు ఎగ్జిట్ అవుతున్నారు అంటే 1% ఖచ్చితంగా కట్టాల్సిందే. 3 ఇయర్స్ తర్వాత ఎటువంటి ఎగ్జిట్ లోడ్ అనేది మనకి ఇక్కడ ఉండదు. అప్పుడు మీరు free of cost without any exit load ఇక్కడ మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే సూటబుల్ ఫర్ ఎవరికి ఇది బాగా సూట్ అవుతుంది అంటే ఇందాక మనం డిస్కస్ చేసినట్టు చైల్డ్ ఎడ్యుకేషన్, పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానివ్వండి, లేదంటే ఏదైనా ఒక లాంగ్ టర్మ్ క్యాపిటల్ అప్రిసియేషన్, ఎటువంటి గోల్ లేదు, మ్యారేజ్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఇంకేమీ లేదు, కానీ వాళ్ళ మన పిల్లల పేరు పైన ఏదైనా ఒక కార్పస్ మనం బిల్డ్ చేయాలి, ఒక గిఫ్ట్ లాగా వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాము, ఏదో ఒక వాళ్ళకి పనికొస్తుంది ఫ్యూచర్లోని, only long term capital appreciation కన్నా ఇందులో మనం ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటే ఇందాక చెప్పినట్టు 3 మంత్స్ ఏజ్ నుంచి 18 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇక్కడ పైన కూడా మనకు ఉంటుంది scheme type and open ended fund for investment for children having a lock in for at least 5 years or till the child attains age of majority, whichever is earlier. అంటే 5 ఇయర్స్ అనేది ఇక్కడ లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. 5 ఇయర్స్ అయిన తర్వాత అయినా మీరు దాంట్లో నుంచి విత్డ్రా చేసుకోవచ్చు, దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు, లేదు అంటే 18 ఇయర్స్ అయిన తర్వాత కూడా అది ఆటోమేటిక్గా క్లోజ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనం ఇంకా డీటెయిల్స్ కనుక చూసుకుంటే లాస్ట్ 1 ఇయర్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే దాదాపు 28 రూపీస్ నుంచి ఇప్పుడు మనకు 39 రూపీస్ వరకు వచ్చింది. సో ఆగస్ట్ 23 మనం ఇక్కడ జూలై 23 చూసుకుంటే 28 రూపీస్ నుంచి ప్రస్తుతానికి మనకి ఇక్కడ 40 రూపీస్ 39 రూపీస్ అక్కడ ట్రేడ్ అవుతుంది. అలానే మనము ఒకవేళ 5 ఇయర్స్ కింద కనుక చూసుకుంటే మోర్ దెన్ 3 టైమ్స్ రిటర్న్స్ ఇక్కడ మనకు ఇచ్చింది అనమాట. 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయినప్పుడు 10 రూపీస్ నుంచి మనకు ఇక్కడ చూసుకుంటే 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళ దాదాపు 39 రూపీస్ 40 రూపీస్ ట్రేడ్ అవుతుంది. అంటే మోర్ దెన్ 3 టైమ్స్ రిటర్న్స్ ఇచ్చినట్టు ఇక్కడ. అండ్ చాలా బాగా వీళ్ళు ఫండ్ని మేనేజ్ చేస్తున్నారు, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం చాలామంది పేరెంట్స్ ఇందులో ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి చూసి మరీ ఫండ్ మేనేజర్స్ అంతా కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. <clears throat> అంతేకాకుండా మనం ఇక్కడ ఇంకా చూసుకోవాలి అంటే ఫండ్ ఓవర్వ్యూ గురించి ఇక్కడ చూసుకోవచ్చు. పోర్ట్ఫోలియో బ్రేకప్ అంటే ఎటువంటి షేర్స్లో, ఎటువంటి కంపెనీస్లో, ఎటువంటి స్టాక్స్లో వీళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంతే మనం ఇక్కడ చూసుకుంటే వీళ్ళకి వచ్చేసి శక్తి పంప్స్, డోడ్లా డైరీ అండ్ అటువంటి కోటక్ మహీంద్రా బ్యాంక్. ఫైనాన్షియల్ సర్వీసెస్లో సెక్టర్ అలొకేషన్ చూసుకుంటే ఫైనాన్షియల్ సర్వీసెస్లో fast moving consumer goods FMCG and consumer durables, health care, capital goods, చాలా బ్యాలెన్స్డ్గా పోర్ట్ఫోలియోని ఇక్కడ వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. అలానే పర్ఫార్మెన్స్ కనుక మనం చూసుకుంటే ఇందాక చూసినట్టు వేరే ఫండ్స్తో మనం ఇక్కడ కంపేర్ చేసుకుంటే వీళ్ళ ఫండ్స్లో ఒక పర్ఫార్మెన్స్ అనేది బాగుంది. 30% 3 ఇయర్స్లో సిఏజిఆర్ అంటే అసలు ఇండెక్స్ ఫండ్లో కూడా మనకు 14-15% వస్తుంది. కాకపోతే ఈ యొక్క ఫండ్లో మాత్రం 30% సిఏజిఆర్ అనేది మనకి ఇక్కడ వాళ్ళు డెలివరీ ఇస్తున్నారు. డాక్యుమెంట్స్ ఇక్కడ మనం చూసుకుంటే పూర్తి డాక్యుమెంట్స్ ఉంటాయి మనకు, ఫ్యాక్ట్ షీట్స్ కానీ మంత్లీ పోర్ట్ఫోలియోస్ కానీ ప్రతిదీ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అలానే ఫండ్ డేటా కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఎక్స్పెన్స్ రేషియో ఎలా ఉంటుంది, ఏముంటుంది అదంతా కూడా ఇన్ఫర్మేషన్ పూర్తి డీటెయిల్స్ డైరెక్ట్ SBI వెబ్సైట్లో చూస్తున్నాం, ఏదో థర్డ్ పార్టీ వెబ్సైట్లో మనం ఇక్కడ చూడట్లేదు.
సో SBI mutual fund వెబ్సైట్కి మీరు విజిట్ చేసి ఈ ఫండ్ పేరు టైప్ చేస్తే డైరెక్ట్గా డీటెయిల్స్ అనేవి మీకు వచ్చేస్తాయి, SBI Magnum Children's Benefit Fund అని చెప్పి. సో ఈ ఒక చూసిన తర్వాత మీరు కూడా ఒకవేళ మీ పిల్లల పేరు పైన ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకుంటే తప్పకుండా ప్లాన్ చేసుకోవచ్చు. ప్లాన్ చేసి ఒక లాంగ్ టర్మ్ ప్లానింగ్ చేయండి. ఎప్పుడైనా షార్ట్ టర్మ్ 1-2 ఇయర్స్లో ఏదైనా కావాలంటే చాలా కష్టం. ఎందుకంటే మార్కెట్స్ లాస్ట్ 3 ఇయర్స్లో 5 ఇయర్స్లో ఇలా పర్ఫామ్ చేసాయంటే మన నెక్స్ట్ 3 ఇయర్స్లో 5 ఇయర్స్లో ఇలా పర్ఫామ్ చేస్తూనే ఉంటాయని ఒక గ్యారంటీ అనేది ఉండదు. కాకపోతే లాంగ్ టర్మ్లో మాత్రం ఒక మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా లాంగ్ టర్మ్స్ కోసం ప్లాన్ చేసుకోండి. అంతేకాకుండా మీరు స్టార్ట్ చేయకుండా మీ సర్కిల్లో ఎవరైనా ఇంకా ఎవరైనా ఉన్నారు, వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా స్టార్ట్ చేయవచ్చు ఒక మంచి ఫండ్ లాగా అనుకుంటే తప్పకుండా వాళ్ళతో కూడా షేర్ చేయండి. అండ్ అంతేకాకుండా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.